హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ డిఎస్సి, నేను ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీ గురించి కానీ లేదు రకరకాల సంఘాల గురించి నేను చెప్పట్లేదు, కానీ డిఎస్సి గ్రూపు, డిఎస్సి అభ్యర్థులు నష్టం జరుగుతుంది, కొందరు నష్టపోయాము అన్నటువంటి అభ్యర్థులు ఫామ్ అయ్యి DSC JAC, ఓకేనండి, DSC JAC మరి గ్రూప్ ఇక్కడ మంత్రి నారా లోకేష్ గారికి ఒక లేఖ అయితే కనుక రాశారు. ఇప్పుడు ఇది చాలా హాట్ టాపిక్ అయితే కనుక మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. దయచేసి ఒకవేళ మీరు ఈ యొక్క వీడియో మరి కొంతమంది కూడా సోషల్ మీడియాలో మిత్రులు చేశారు, జర్నలిస్ట్ గారు కూడా చక్కగా చేశారు. సో మీరు వీడియోని చెయ్యాలి, ఈ యొక్క వాళ్ళ అభ్యర్థన సరైనదా కాదా, నష్టపోతున్నాం మొర్రో అని అంటున్నటువంటి అభ్యర్థులు వారి అభ్యర్థన అనేది నిజంగా ఇది సరైనటువంటిదేనా కాదా మీరు ఆలోచించుకోండి. ఆ లెటర్లో కానీ అభ్యర్థుల యొక్క ఆవేదన, బాధ అనేది ఓకే. సో ఇక్కడ దయచేసి గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి యోగా డే వేడుకల కోసం జూన్ 20, 21 తేదీలలో గల DSC SGT పరీక్షలను వాయిదా వేయటం వలన 13వ తేదీన జరిగిన ఎస్జిటి పేపర్ రాసిన అభ్యర్థులు జూలై 1, 2 తేదీలలో రాయబోయే అభ్యర్థులకు సుమారుగా 18 రోజులు అదనపు సమయం అనేది రావడం జరిగింది. దీంతో 13వ తారీఖున రాసిన అభ్యర్థులు వాళ్ళు పేపర్లో వచ్చిన క్వశ్చన్లు, వాళ్ళ యొక్క పేపర్ యొక్క విధానము, ఇవన్నీ సోషల్ మీడియాలో ఆల్రెడీ ప్రతిదీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. 13వ తారీఖున వచ్చినటువంటి ఆ పేపరు సో ఎంత హార్డ్గా ఉంది, ఎవరు చేయగలిగారు, ఎవరు చేయలేకపోయారు, చదివినటువంటి మా పరిస్థితి ఏంటి అన్నటువంటి అభ్యర్థులందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూడండి, అలాగే నష్టపోతున్నారంటే 18 రోజులు అదనపు సమయం లభించడం వలన ఖచ్చితంగా ముందు రాసిన చాలామంది అభ్యర్థులు నష్టపోతారు, అన్యాయమైపోతారు. సో ఇప్పటికే 13వ తేదీన రాసిన అభ్యర్థులు ప్రశ్నాపత్రం విశ్లేషకులు జవాబులు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మొత్తం విశ్లేషణ, కఠినత్వ స్థాయి, అలాగే బ్లూ ప్రింట్ అందరికీ ఒక అవగాహన వచ్చేసింది. దీనివల్ల 13వ తేదీ రాసిన అభ్యర్థులకు అతిపెద్ద నష్టం వాటిల్లింది, అన్యాయం జరిగింది. తరువాత 18, 19 తేదీలలో జరిగే ఎగ్జామ్స్లలో మరింత అవగాహన వచ్చి జూలై 1, 2 తేదీలో రాసే విద్యార్థులకు మరింత మేలు చేకూరుతుంది. అంటే ఇక్కడ ఆలోచించండి, కరెక్ట్, ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి 18, 19 తేదీల్లో జరుగుతున్న పరీక్షలు కదా. ఆల్రెడీ 13వ తారీఖులో ఎలా వచ్చింది, 18, 19ని ఎలా వస్తుంది? మరి 20, 21న జరిగేవి లేదు కనుక ఆ యొక్క ముందు జరిగే పరీక్షలు, గతంలో జరిగినటువంటి 13వ తారీఖు పరీక్ష, ఈ సెక్షన్స్ అంటే ఈ యొక్క 4 సెషన్లు, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి సెక్షన్ మొత్తం 5 సెషన్లు, 5 సెషన్లో ఉన్నటువంటి పేపరు కఠిన స్థాయి, మధ్య స్థాయి, ఆయా క్వశ్చన్స్ సరళి విధానం ఒకవేళ లైన్గా జరిగిపోతే ఈ బాధ వచ్చేది కాదు. ముందేమో మేము అడిగాము, కానీ ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాల. ఇప్పుడు కేవలం ఒక యోగా డేక ఆదివారాల పరీక్షలు పెట్టడం లేదా? ఆదివారాల పరీక్షలు పెడుతున్నారు. సో ఆదివారం పరీక్ష పెడుతున్నా కానీ ఇదే విచిత్రము అని చాలామంది అభ్యర్థులు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని రకాల సమస్యలు ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరూ చూడండి. DSC అనేది ఒక జిల్లా ఎంపిక పరీక్షలు కావటం వలన ఒకే ఉద్యోగానికి ఒకే జిల్లా, ఒకే పేపరు, ఒకే పరీక్ష రాసే విధంగా ప్రభుత్వం ఇప్పటికైనా మార్పులు చేసి అందరికీ న్యాయం జరిగేలా షెడ్యూల్ మార్పులు చేయవలసినదిగా కోరుతున్నాం. దేశం మొత్తం నిర్వహించే నీట్ ఎగ్జామ్స్ కేవలం ఒకే షిఫ్ట్లో నిర్వహించమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునైనా గమనించి జిల్లా స్థాయిలో జరిగే పరీక్షకు 10కి పైగా ప్రశ్నాపత్రాలతో నిర్వహించడం వలన సులభము, కఠినము ఆధారంగా నార్మలైజేషన్ చేయటం వలన మార్కులలో వ్యత్యాసం రావడం వలన న్యాయ వివాదాలు రావడం, అలాగే ఆస్కారం మెండుగా ఉంది. ఈ విధానంలో టెట్ పరీక్షల్లో గరిష్ట మార్కులు కంటే 151, గుర్తుపెట్టుకోండి, ఇది నేను చెప్పానండి, కొంతమంది పట్టించుకున్నారు, పట్టించుకోలేదు. 151, 152 మార్కులు కూడా రావడం జరిగింది. నెగిటివ్ మార్కులు లేని, చూడండి, నెగిటివ్ మార్కులు లేని పరీక్షలకు నార్మలైజేషన్ విధానం మంచిది కాదు. సో నేను ఈ విషయాలు గతంలో కూడా చెప్పాను. మరి కొంతమంది నెగిటివ్గా బుర్ర తక్కువ వాళ్ళని నేను ఎందుకంటానంటే, వీళ్ళకి సరైన నోటిఫికేషన్ల మీద ఎంతమంది ఇన్ని రకాలుగా విశ్లేషకులు చేస్తున్నా ఈ బుర్ర తక్కువ వాళ్ళందరూ ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఒకవేళ నువ్వు దొడ్డిదారిన ఏదైనా మంత్రి గారినో లేదంటే ఎమ్మెల్యేనో సో ఏదైనా ప్రజాప్రతినిధులు నువ్వు పట్టుకుని ఏలాడుతున్నావేమో నాకు తెలిసి.
మరి నీకు నోటిఫికేషన్ చదవటం అసలు ఇంత జరుగుతున్నా కానీ నీకు అర్థం కావట్లేదంటే ఒకటి ఆలోచించుకోండి. మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్తాను మిత్రులారా, దయచేసి ఏం కంగారు పడకండి, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఓకే, అలాగే ఇక్కడ చూడండి, కావున ఇప్పటికీ నా సమయం మించిపోలేదు, అభ్యర్థులందరికీ న్యాయం జరిగేలా 13వ తేదీ జరిగిన ఎగ్జామ్ రద్దు చేసి, కేవలం ఓ సెక్షనేగా జరిగింది, దాన్ని రద్దు చేసి ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టమని అభ్యర్థులు అందరి తరపున ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. లేని ఎడల ఎస్జిటి అభ్యర్థులందరికీ వరుసగా 5 రోజులలో అంటే జూలై 1 నుంచి 5 మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించమని, తద్వారా కొంతమేరకు అందరికీ న్యాయం చేకూరుతుందని ఆశిస్తున్నాం. తప్పేమీ లేదు. లేనిచో అభ్యర్థుల నుండి ఎదురయ్యే వ్యతిరేకతను ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. దానిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నాం. ఇలా DSC నిరుద్యోగ JAC అభ్యర్థులండి. ఇప్పుడు ఆలోచించండి, ప్రభుత్వం ఏమో ఇక్కడ మా దగ్గర లాజిస్టిక్స్ లేవంటున్నారు. అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ప్రధానంగా మీరు అందరూ అర్థం చేసుకోండి. సో ఇప్పుడు అడిగిన దాంట్లో న్యాయం ఉందా లేదా? ఇప్పుడు నువ్వు కొంతమంది అడుగుతున్నారు, ఉన్న దాంట్లో పెట్టేశారు, మీరేంటి సార్ ఇంకా చదువుకోనవరా? ఎరా నువ్వు నిజంగా నువ్వు మనిషివేనా పశువు నాకు తెలియదు. నువ్వు రాసావు, ఓకే, నీకు టైం వచ్చింది అనుకుంటున్నావు. రేపు నువ్వు ఎగ్జామ్ నువ్వు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని సిద్ధపడ్డావు, అసలు నీకు నార్మలైజేషన్లో మార్కులు కలవు. అదేనా? ఇంతకుముందు జరిగిన పేపర్ కంటే నువ్వు ఎప్పుడు చూడలేని క్వశ్చన్లు అన్నీ వచ్చినాయి. తల దించుకుని నిజంగా నీ ఏడుపు భగవంతుడు కూడా ఎండం కాక అర్థమైందా? ఎందుకనంటే ఒకరికి ఒక రకంగా చట్టం అంటే అందరికీ, ఇది భారతదేశంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే దేశం ఒకే రేషన్, చూడండి, ఒకే దేశం ఒకే ట్యాక్సేషన్, ఏంటి ఇన్ని రకాలుగా ఉన్నాయా? మరి మనకి ఒకే దేశం ఉంది, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఉంది, ఓకే, ఒకే పరీక్ష ఎందుకు పెట్టకూడదు? ఏమంటే గత ప్రభుత్వం అండి, గత ప్రభుత్వం సచివాలయ పరీక్షలకు 22 లక్షల మంది, అవునా? సో పట్టుకి ఒకరోజు ఎగ్జామ్కి ఇంచుమించుగా 6-7 లక్షల మంది రాశారు, 6-7 లక్షల పైనే మీరు చూసుకోండి కావాలంటే. మరి అంత సోర్స్ ఉన్నటువంటి ఆఫ్లైన్ పరీక్షలు పెట్టకపోవడం నిజంగా. ఇప్పుడు మీరు ఇవన్నీ నార్మలైజేషన్ ఇవన్నీ ఒక ఎత్తు, ఆఫ్లైన్ పరీక్ష ఒక్క రోజుతో పెడితే అభ్యర్థులు నిజంగా శాంతించేవాళ్ళండి, చాలా సంతోషించేవాళ్ళు నిజంగా. ఇప్పుడు ఇంత విధానాలతో చాలామందికి ఎలా ఉందంటే అన్యాయం, బాధ, వ్యతిరేకత. ఇప్పుడు అభ్యర్థుల్లో వ్యతిరేకత వస్తుంది. కాబట్టి దయచేసి మీరేం తప్పుగా అనుకోకుండా ఉన్న వాస్తవాలు మేము చెప్పాము. ఇది నారా లోకేష్ గారికి వెళ్ళి చక్కగా వారు స్పందించి ఆ స్పందించే తీరుతో మనకి న్యాయం చేకూరాలని మనం అర్థిస్తున్నాం. దయచేసి మీరు ఒకవేళ షేర్ చేయాలి, అందరికీ కూడా వెళ్ళాలి, గౌరవ మంత్రి గారి దృష్టిలోకి వెళ్ళాలి అనుకుంటే మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీరు షేర్ చేయండి మిత్రులారా. ఓకేనా? మీరు వాస్తవంగా మీరు ఆలోచించుకుంటారని చెప్పడం అది. సో మాకు వర్షం చాలా బీభత్సంగా పడతా ఉంది, మీరు చూస్తూ ఉన్నారు చూడండి.